ఇక భరణి ఇమాన్యుల్ని అభినందించిన నాగార్జున గారు. ఇక భరణి గారికి ఏంటంటే ఒక్కసారి కూడా కెప్టెన్ అవ్వలేదు, అత్యధికంగా కెప్టెన్ అయింది ఇమాన్యుల్. వీళ్ళిద్దరికి ఒక్కసారి కెప్టెన్ అవ్వకపోయినా సరే తనకు తిడతారేమో అనుకుంటారు. మూడు సార్లు అయినందుకు మరి ఒకసారి త్యాగం చేశారు కాబట్టి దాన్ని ప్రస్తావించరేమో అనుకుంటారు. కానీ ఒక్కసారి కూడా కెప్టెన్ అవ్వలేదు, అయినా సరే నీ ఎఫర్ట్స్ నువ్వు పెట్టావు, గుడ్, నువ్వు కొంచెం కన్ఫ్యూజ్ అయ్యావు అంటూ తన కన్ఫ్యూజన్ని అర్థం చేసుకున్నారు నాగార్జున గారు. క్రిటిసైజ్ చేయలేదు, ఎందుకంటే అక్కడ జరిగింది ఏంటంటే భరణి గారు కన్ఫ్యూజ్ అయ్యారు అంతే. మరి ఆయన ఎఫర్ట్స్ పెట్టారు, ఎంతవరకు అవ్వలేకపోయారు. మొట్టమొదటి ఏంటంటే బంధాలు బాంధవ్యాలు లేకపోతే కింగ్ మేకర్ అనుకుని అవ్వలేదు, తర్వాత నాట వచ్చినప్పుడు పోయింది. అందుకే అంటారు ఇదేంటంటే చాలామందికి ఇది ఒక నీతి, మనకు టైం వచ్చినప్పుడు మనం ఆడాలి, ఎవరి కోసం ఆలోచించకూడదని. ఏదైనప్పటికీ ఇక్కడ ఆయన కోల్పోయింది ఏం పెద్దగా ఏదేం లేదు, కానీ ఆయన నుండి మనం చాలా విషయాలు తెలుసుకుంటున్నాం. ఎనీహౌ భరణి గారు అయితే ఆయన స్థానం ఆయనకి ఎప్పుడూ ఉంటుంది. ఇమాన్యుల్ గారి విషయంకి వచ్చినప్పటికైతే రెండుసార్లు కెప్టెన్గా మన బోర్డులో ఉన్నారు. ఒకసారి వచ్చేసి కెప్టెన్ అయ్యి మరి సంజన కోసం త్యాగం చేశారు కాబట్టి అంటే గెలిచినట్టే కదా, అంటే 3 సార్లు గెలిచారు కెప్టెన్గా కాబట్టి అత్యధికంగా తనను ఎవరూ బీట్అవుట్ చేయలేదు. ఇది మొత్తానికి ఏంటంటే భరణి గారిని ఇమాన్యుల్ని మరి నాగార్జున గారు అభినందించారు.